Hello YT family, welcome back to my channel Kousalya Tammisetty. ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అయితే వేశాను, అది కూడా రాగి ఇడ్లీ. ఫస్ట్ టైం నేను ఇట్లా రాగి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా సపరేట్గా ఏం రాగులేం అట్లా నానబెట్టలేదు. జస్ట్ నైట్ ఇడ్లీ పిండి కలుపుకునేటప్పుడు ఒక పెద్ద గ్లాస్ అంతా రాగి పిండి అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. మార్నింగ్కి మంచిగా పులిసింది, అసలు చాలా బాగుంది. ఇంకా చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ అనమాట. సో ఇందులోకి 2 వెల్లుల్లి యాడ్ చేసుకుంటే టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. ఇడ్లీకి ఎప్పుడైనా చట్నీ నాకు కొంచెం వాటర్ టైప్ అట్లా ఉంటేనే ఇష్టం, మరి గట్టిగా అసలు తినబుద్ధి కాదు. ఇడ్లీలో జస్ట్ అట్లా డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నాకు ఇడ్లీ చాలా ఫేవరెట్ అండి. డైలీ వీక్లీ 7 డేస్ పెట్టినా కానీ నేను తింటాను అనమాట, అంత ఇష్టము. సో ఫైనల్గా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పోపు అయితే పెట్టేసుకోవాలన్నమాట. నేను నైటు పల్లీలు అండ్ పెసలు ఇవి అయితే నానబెట్టాను. మంచిగా మొలకలు అయితే వచ్చినాయి అనమాట. పిల్లలు పెడదామని ట్రై చేశాను, బట్ తెలిసిందేగా మనం ఎంత హెల్తీగా చేద్దాం అనుకుంటే వాళ్ళు అంత దాన్ని అవాయిడ్ చేస్తారు. బలవంతంగా అయితే ఒక 2-3 గుప్పెళ్ళు అయితే వాళ్ళ నోట్లో వేసేసాను. ఇంక ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా పల్లీ చట్నీ కారపొడితో అయితే నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching. Bye bye, take care.